పుస్తకం పేరు Tatwasastram Chinna parichayam. రచయిత రంగనాయకమ్మ.
Tatwasastram Chinna parichayam. ఒకటి. కొన్ని పుస్తకాలు అర్థం కావు. మనం ఏదైనా ఒక పుస్తకం చదివేటప్పుడు అది సరిగా అర్థం కావడం లేదంటే ఆ అర్థం కాకపోవడానికి కనీసం నాలుగు కారణాలుంటాయి. ఆ కారణాలన్నీ ఒకే సందర్భంలో ఉంటాయని కాదు. అర్థం కాని ఒక సందర్భంలో ఏదైనా ఒక్క కారణమో రెండు కారణాలో ఉండొచ్చు. ఆ నాలుగు కారణాలు ఏమిటంటే, ఒకటి, పుస్తకం రాసిన రచయిత నిజం కాని విషయాన్ని చెప్పడానికి ప్రయత్నించడం. రచయిత దేవుడి గురించి చెప్పడానికి రాయడానికి ప్రయత్నిస్తాడనుకుందాం. కానీ దేవుడు అనేది ప్రకృతిలో లేని విషయం. అది నిజం కాని విషయం. అది ఒక నమ్మకం మాత్రమే, లేదా ఒక ఊహ. అది తర్కంగా చెప్పడానికి వీలుకాని విషయం. భక్తుడు దేవుణ్ణి ఎంత గట్టిగా నమ్ముతూ ఉన్నా, ఎంత సామర్థ్యంతో చెప్పబోయినా దాన్ని రుజువులతో సహా వివరించలేడు. ప్రకృతిలో సహజంగా లేని, వాస్తవం కాని విషయాల్ని ఎంత సరిగా చెప్పాలని ప్రయత్నించినా ఆ చెప్పే మనిషి దాన్ని ఇంకో మనిషికి అర్థం అయ్యేటట్టు చెప్పడం సాధ్యం కాదు. ఆ వినే లేదా చదివే మనిషి కూడా కేవలం విశ్వాసంతో మాత్రమే ఉండే భక్తుడైతే అతనికి మొదటి భక్తుడు చెప్పేది రాసేది సరిపోతుంది. భక్తులకు కావలసిన మహిమలే, విశ్వాసాలే ఆ పుస్తకంలో ఉంటాయి. కాబట్టి అలాంటి పుస్తకాల విషయంలో ఈ పుస్తకం అర్థం కావడం లేదే అనే ప్రశ్న భక్తులెవ్వరికీ రాదు. తర్కంతో అర్థం చేసుకోవాలని ప్రయత్నించే వాళ్లకే భక్తి పుస్తకాలతో అర్థం కావడం లేదే అనే సమస్య వస్తుంది. దేవుడి విషయమే కాదు, ప్రకృతిలో లేని ఏ విషయం మీద చెప్పినా రాసినా దాన్ని అర్థం అయ్యేటట్టు చెయ్యడం సాధ్యం కాదు. కావాలంటే దాన్ని వినేవాళ్లు, చదివేవాళ్లు దాన్ని నమ్మడమే చెయ్యాలి. కాని నమ్మడం అనేది అర్థం చేసుకోవడం కాదు. కాబట్టి చదివే పుస్తకం అర్థం కాకపోవడానికి ఒక కారణం ఆ విషయంలోనే ఉన్న లోపం. రెండు, చెప్పే విషయం నిజమైనదే అయినా దాన్ని సరిగా తెలియకుండా చెప్పడం. చెప్పే విషయం వాస్తవమైనదే, అది ఒక సైన్సే. జంతుశాస్త్రమో, వృక్షశాస్త్రమో, ఖగోళశాస్త్రమో అలా అది ఒక శాస్త్రమే. కానీ దాన్ని సరిగా తెలియని మనిషి దాన్ని గురించి గ్రంథం రాస్తే ఆ గ్రంథం ఆ సైన్సుని అర్థమయ్యేటట్టు చెయ్యదు. అంటే ఆ రచయిత తనకు తెలియని విషయాన్ని ఇతరులకు తెలిసేటట్టు చెప్పలేడు.
అతను ఆ సైన్సుని రాసిన ప్రయత్నం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందంటే, ఆ పుస్తకం చదివే మనిషి దాన్ని రాసిన మనిషి గురించి ఈయన చెప్పాలనుకుంటున్నది ఏమిటో ఈయనకి బొత్తిగా తెలీదు అని బాగా అర్థం చేసుకునేలా చేస్తుంది. మూడు. రాసిన మనిషికి విషయం బాగా తెలుసు, కాని రాయడం రాదు. రాసేటప్పుడు వరసావాయి ఉండాలి, తర్కం ఉండాలి. అన్నీ ఆ రచయితకి తెలుసుగాని రాయలేడు. విషయం బాగా తెలిసిన మనిషి అదే విషయం ఎందుకు రాయలేడు? ఎందుకంటే నోటితో చెప్పడం వేరు, దాన్ని రాయడం వేరు. ఎదురుబొదురుగా మాట్లాడుకునేటప్పుడైతే వినేవాళ్లు తమ సందేహాలు అడుగుతూ ఉండడము, చెప్పే మనిషి వెంటవెంటనే జవాబులు చెబుతూ ఉండడమూ జరుగుతాయి. వినేవాళ్లకి ఆ విషయం ఎక్కడికక్కడ తేలిగ్గా అర్థమవుతూ ఉంటుంది. కాని దాన్నే రాసేటప్పుడైతే వినేవాళ్లకి వచ్చే సందేహాల్ని రాసే మనిషే ఊహించుకుంటూ సందేహాలు తీరేలాగా రాయాలి. అంతేకాదు, రాసేటప్పుడు భాష ఒక సమస్య. మాట్లాడేటప్పుడైతే పుస్తకాల భాష ఉండదు. రాసేటప్పుడు చాలామంది రచయితలు పండిత భాష రాయడానికి ప్రయత్నిస్తారు. రాయడం అంటే అలాగే ఉండాలేమో అనుకుంటారు. ఉండాలేమో కాదు, అలా ఉండి తీరాలి అనుకుంటారు. అదే ఎక్కిస్తారు కాగితాల మీద. కమ్యూనిస్టు సిద్ధాంత పుస్తకాల్లో దేన్ని చదివినా చాలామంది అబ్బా ఏం మాటలివి, అర్థం కావేం అంటారు. ఆ పుస్తకాలు.
Sample complete. Ready to continue?